హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మరి పంచ చెట్ పంచి చెట్టుకి మరి వెళ్తూ ఉన్నాను. చూడండి, ఇలా అయితే మరి ఇదన్నీ పసుపు దొడ్లు, పసుపు నాటించింది, చాలా గడ్డిగా ఉంది. వెళ్దాం అయితే పంచి చెట్టుకి వెళ్దాం. ఫ్రెండ్స్, అయితే మరి మనమైతే మరి మా గరువు కాడ ఉన్నాను నేనైతే. మరి ఇక్కడ మరి జీడి చెట్లు అనేది మేము నాటించడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అయితే మరి మా అన్యాలు అయితే మరి చెట్టు అయితే మరి కలి చెట్టును మరి గీస్తూ ఉన్నారు. కలి చెట్టు అంటారు, జీడిక చెట్టు కూడా అంటారు. అయితే ఈ చెట్టు కూడా రెడీలో ఉన్నది, ఇది కూడా మరి అది కూడా మరి రెడీలో ఉన్నది. అది కూడా మరి ఆ చెట్టు అయితే మరి గేర్లు అంటారు, అది వస్తుంది, దగ్గరలో ఉంది ఈ చెట్టు అయితే. ఇదైతే మరి మా గరువు దగ్గర ఉన్నది. మనం పంచెట్టుకి వెళ్దాం, మరి పంచ పండ్లు మరి పండినా గలే చూద్దాం. వచ్చేసామైతే మనమైతే మరి పనస చెట్టు కింద ఉన్నాం. పనస చెట్టు కింద వచ్చేసాం. చూడండి, పనస చెట్టు కింద వచ్చాం. మరి ఇక్కడైతే మరి పనసకాయలు చాలా చక్కగా మరి పనసకాయలు అయితే కాచిండడం జరిగింది. ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ కాసినట్టున్నది పంచకాయలు. పోయిన సంవత్సరం చాలా తక్కువ కాసింది. అయితే వాయించేద్దాం అయితే పంచకాయలు పండిందేమో. అయ్యో అయ్యో, పంచపండు పండిపోయింది. ఇదైతే పండు, ఇదో ఇదైతే పండలేదు, ఇదైతే కాయ. ఇది కూడా చూద్దాం అయితే, ఇది కూడా పండలేదు. ఆహా, పండు అయితే పండిపోయింది. ఇది చూద్దాం, ఇది పండలేదు, అది కూడా పండు ఉంటుందేమో, అయితే అది పండలేదు. పంచకాలు అయితే మరి చాలా చక్కగా ఉన్నాయి, చక్కగా కాసినది. అయితే మరి పంచ పండ్లు కూడా పండినాయి. అయితే మనమైతే మరి చెట్టు పైన ఉన్నాం. చూడండి, ఇవన్నీ చాలా చక్కగా చక్కగా కాసినాయి పంచ పండ్లు అయితే మరి పండడం కూడా జరిగింది. అయితే మరి చిన్న చిన్న చీమలు కూడా కుట్టేస్తున్నాయి.
చాలా చక్కగా మరి పండ్ల పంచకాయలు అయితే కాసింది. అలాగే పండ్లు కూడా పండినాయి, మీకు తర్వాత చూపిస్తాను. ఇవైతే మా పనస చెట్టు. మరి చాలా వెరైటీగా ఉంటుంది ఈ పనస చెట్టు. పళ్ళు మరి సూపర్గా హైలైట్గా కన ఉంటుంది అనమాట. అందరు ఇష్టపడతారు ఈ చెట్టుని. ఒక్క కాయ కూడా మరి ఒక్క పండు కూడా పోగొట్టారు. చెట్టుని తీసుకెళ్ళడం ఖాయం. ఇంకా మొత్తం మరి అన్ని చెట్ల కంటే మరి పనసకాయలను పండ్లను పండినా అంత అయితే తినడానికి ఇష్టపడరు. కానీ ఈ చెట్టు మాత్రం మాత్రం మేము తీసుకెళ్తే మాత్రం మొత్తం ఉండదు, ఇంకా అన్నీ తినేస్తారు అన్నీ అంటే అన్నీ. ఇంకా మరి అందరు గమ్మున వచ్చేసి మరి కోసుకుంటూ మరి అన్నీ పంచతనాలను తీసుకుంటూ తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, పండ్లు మరి దించుదాం అయితే. చూడండి ఫ్రెండ్స్, మరి పండు చెట్టుకు వచ్చాం, మరి పనస పండ్లు దించుదాం అయితే. ఇక్కడైతే మరి పనసకాయలు అయితే చాలా చక్కగా కాచినాయి. అయితే మరి రెండు పనస పండ్లు మరి పండినాయి ఈరోజు వచ్చేసి. మరి రెండు పనస పండ్లు పండినాయి. ఈ అయితే మరి పనస పండ్లు దించి మనం తీసుకుంటూ ఇంటికి వెళ్దాం. చూడండి, అయితే మరి చాలా చక్కగా మరి పనసకాయలు కూడా కాచినాయి ఈ సంవత్సరం. అయితే మరి ఈ చెట్టు అయితే మరి చాలా అందరికీ అయితే మరి ఇష్టం అన్నమాట. ఈ పనస అదే పళ్ళు చాలా చక్కగా ఆ తొనలు అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే మా పనస చెట్టు. అయితే మరి ఈ పనసకాయలు అయితే పండ్లు అయితే మనం దించుదాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి పనస పండ్లు అయితే మరి రెండు చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉన్నది. అదే ఒక్కటైతే కొంచెం అక్కడ మచ్చ వచ్చి మరి ఆ ఈగల్లో అంటే కొంచెం డొల్చిన డొల్చున్నాయి. డొల్చడం అంటే అలా ఆ దూరినట్టున్నాయి అక్కడ. ఇదైతే చాలా వెరైటీగా ఉంది కదా. ఈ పండు అయితే చాలా చక్కగా ఉంటుంది. రెండు పండ్లు అయితే మరి మనమైతే ఈరోజు చెట్టు నుంచి తీయడం జరిగింది. ఈ రెండు పండ్లు అయితే మనం మరి చక్కగా ఇంటికి పట్టుకెళ్ళిపోయి దాన్ని మరి ఇంకా అదైతే కచ్చకచ్చలు కోసి కచ్చకచ్చ మరి మనమైతే తినేద్దాం అయితే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి చాలా వాతావరణం మరి ఎలాగుంది, వర్షం పడినట్లు ఉంది. అయితే ఇదన్నీ మరి మబ్బులు ఉండడం బట్టి చాలా ఇలాగుంది. ఇదైతే మరి మా విలేజ్ ఇక్కడ ఉన్నది. మనమైతే మరి ఇలాగ వెళ్ళిపోద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.